మీసాల పిల్లా – పొగరుబోతు పిల్లా. వసంతంలో పడ్డ మొండి మంచు. మానవపురం అనే రంగుల పట్నంలో గోవిందరాజులు అని ఒక ధనవంతుడైన వ్యాపారి ఇంట్లో పెరిగిన పిల్లే ప్రమీళ. ఆమె చిన్నప్పట్నుంచే చాలా అందంగా, చురుకుగా ఉండేది. అయితే ఆమెలో ఒకటే లోపం: అహంకారం, పొగరు. ఆమె మాటల్లో, నడకలో, ప్రతి చర్యలో ఆ మొండితనం స్పష్టంగా కనిపించేది. ఆ ఊరి జనం ఆమెను ముద్దుగా, కొంచెం భయంగానూ పొగరుబోతు పిల్లా అని పిలిచేవారు. ఏ చిన్న మాట అన్నా ఆమె ముఖం ఒక్కసారిగా గంభీరంగా మారి గడ్డాలు మీసాలు ఉన్న మనిషిలాగా కఠినంగా తయారవుతుంది. అందుకే ఆమెను దగ్గరి బంధువులు రహస్యంగా మీసాల పిల్లా అని కూడా పిలిచేవారు.
అల్లరి సూర్యం ప్రవేశం. ఆ గ్రామానికి కొత్తగా వచ్చాడు సూర్యం. అతడు పట్టణంలో చదువు పూర్తిచేసి సొంతంగా ఒక చిన్న సాఫ్ట్వేర్ సంస్థను ప్రారంభించాలని కలలు కంటున్న యువకుడు. సూర్యం స్వభావం పూర్తిగా ప్రమీళకు విరుద్ధం. అతడు నవ్వుతూ, చమత్కారంగా అందరితో కలిసిపోయే మనిషి. జీవితాన్ని తేలికగా తీసుకునే నైజం అతనిది. ప్రమీల ఇంటి పక్కనే ఉన్న చిన్న అద్దె ఇంట్లోకి సూర్యం మకా మార్చాడు. మొదటి రోజే వారి మధ్య యుద్ధం మొదలైంది. సూర్యం తన బైక్ను ప్రమీల ఇంటిగేటు ముందు పార్క్ చేశాడు. ప్రమీల కారు తీయడానికి వచ్చి బైక్ను చూసి కోపంతో ఊగిపోయింది. ఓయ్, ఇక్కడ బైక్ పెట్టడానికి ఇదేమైనా పబ్లిక్ పార్కింగా? తీ దాన్నిక్కడ్నుంచి, ప్రమీల గంభీరంగా ఆదేశించింది. సూర్యం నెమ్మదిగా బైక్ పక్కనుంచి లేచి చిరునవ్వుతో, క్షమించండి మేడం, నేను ఇప్పుడే వచ్చాను. మీ ఇంటి గేటు ముందు ఆపకూడదని తెలియదు. కానీ మీ మాట తీరు చూస్తుంటే మీకు మీసాలుంటే ఎలా ఉంటుందో ఊహించుకున్నాను. మీరు ఖచ్చితంగా గొప్ప మీసాల పిల్ల అవుతారు అన్నాడు.
ప్రమీల ఆ మాట విని షాకైంది. తనను అలా ఆటపట్టించే ధైర్యం ఎవరూ చేయలేదు. మీసాల పిల్లా? నేనా? పొగరుబోతు పిల్లా అని పిలిస్తేనే తిరగబడతారు. అలాంటిది నన్ను మీసాల పిల్ల అంటావా? నీకెంత ధైర్యం అంటూ కోపంతో అరిచింది. చూశారా ఈ కోపం, ఈ పౌరుషం అచ్చం మీసాలున్న మగాడిలాగే ఉంది. అందుకే నేను మిమ్మల్ని ముద్దుగా మీసాల పిల్లా అని పిలుస్తున్నాను అంటూ సూర్యం మరింత ఆటపట్టించాడు.
మొండితనాల పోటీ. ఆ రోజునుంచి వారి మధ్య చిన్న చిన్న గొడవలు నిత్యకృత్యమయ్యాయి. ప్రమీల తన అహంకారాన్ని, డబ్బును ఉపయోగించి సూర్యాన్ని ఇబ్బంది పెట్టాలని చూసేది. తన ఇంట్లోని పనివాళ్లను పిలిచి సూర్యం ఇంటి ముందు చెత్త వేయించేది. సూర్యం ఆ చెత్తను తీసుకుని వచ్చి ఆమె ముందు పెట్టి నవ్వుతూ, మీరు నాకిచ్చే ప్రేమ ఇంతేనా? ఇది చాల్లే, కొంచెం పెంచి ఇవ్వండి అని మరింత ఆట పట్టించేవాడు.
ఒకసారి సూర్యం తన స్నేహితులతో కలిసి ఇంటి ముందు కూర్చుని పాటలు పాడుతుంటే ప్రమీళ వచ్చి, ఈ అరుపులు ఆపకపోతే పోలీసులకు ఫోన్ చేస్తాను అని బెదిరించింది.
సూర్యం వెంటనే గిటార్ తీసుకుని ఆమెను చూస్తూ, అట్టా కన్నెర్రజెయ్యలా, కారాలే నూరేలా, ఇట్టా దుమ్మెత్తిపోయేలా, దూరాలే పెంచేలా, నువ్వు కాకాపడితే కరిగేటంత సీనే లేదులే అంటూ పాటరూపంలో సమాధానమిచ్చాడు. ఈ ఆట పట్టించడం ప్రమీలకు లోపల నచ్చినా పైకి మాత్రం మరింత కోపాన్ని పెంచుకునేది. వీడి పొగరు ఎంత పెరిగిపోయింది, ఏదో ఒకరోజు వీడిని మోకరిల్లేలా చెయ్యాలి అని ప్రమీల కసిగా అనుకునేది.
హృదయం కరిగిన రోజు. ఒకరోజు ప్రమీల కారు టైర్ పంచరై రోడ్డు మధ్యలో ఆగిపోయింది. ఆ సమయంలో వాతావరణం కూడా అనుకూలంగా లేదు. ఆమె తన ఖరీదైన ఫోన్తో ఎవరికీ కాల్ చేయలేక కోపంతో నిస్సహాయతతో నిలబడి ఉంది. అదే దారిలో వచ్చిన సూర్యం తన బైక్ ఆపి, ఏంటి పొగరుబోతు పిల్లా, ఈరోజు నీ పౌరుషమేమైంది, కారు బేరాలా అంటూ మళ్లీ ఆట పట్టించాడు. ప్రమీల కోపం ఆపుకోలేక, అందితే జుట్టు, అందకపోతే కాళ్లబేరాలా, నీ వేషాలు చాల్లే, వెళ్ళిపోయిక్కడ్నుంచి అంది.
సూర్యం నవ్వు ఆపి సీరియస్గా ఆమె దగ్గరకు వచ్చాడు. ఎటువంటి మాటలు మాట్లాడకుండా బైక్ స్టాండ్ వేసి వెంటనే కారు టైర్ను మార్చడం మొదలుపెట్టాడు. వర్షం చినుకులు పడుతున్నా అతను తన పని పూర్తిచేశాడు. ప్రమీల ఆశ్చర్యంతో చూస్తూ ఉంది. అతను కేవలం ఆట పట్టించే రకం అనుకుంది. కాని ఆపదలో సహాయం చేసే మనిషి అని అర్థమైంది. టైర్ మార్చిన తర్వాత సూర్యం తన చేతిని తుడుచుకుంటూ, నేను నిన్ను ఆట పట్టిస్తాను, కాని ఆపదలో వదిలిపెట్టను. నువ్వు ఎంత పొగరుబోతు పిల్ల అయినా నా ఎదురింటి మనిషివి. అందుకే నీతో కట్టయ్యాను. చాలా హ్యాపీగా ఉంటున్నాను. నా బాధని శ్రీశైలం మల్లన్న చూసుకుంటాడు అంటూ చిరునవ్వుతో తన బైక్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు రాత్రి ప్రమీలకు నిద్రపట్టలేదు. సూర్యం తనపై చూపించిన ప్రేమ, గౌరవం ఆమె మొండితనాన్ని కరిగించేశాయి. తన తండ్రి ఇచ్చిన డబ్బు, అధికారం కన్నా ఈ మనిషిలోని మంచితనం ఎంతో విలువైనదని ఆమెకు అర్థమైంది.
మీసాల పిల్లా ప్రేమలో పడింది. మరుసటి రోజు ఉదయం ప్రమీల సూర్యం ఇంటి తలుపు తట్టింది. కోపంతో కాదు, ప్రశాంతమైన నవ్వుతో. సూర్యం ఆశ్చర్యంగా, ఏంటి, నామీద మళ్లీ ఫిర్యాదు చేయడానికా? ఈరోజు నేను అంత ఇన్నోసెంటే ఫేస్ పెట్టలేదు అన్నాడు. ప్రమీల సిగ్గుపడుతూ, లేదు సూర్యం, నేను నిన్నట్నుంచి ఆలోచిస్తున్నాను. నా పొగరు చాలామందిని నానుంచి దూరం చేసింది.
సూర్యం ఎంతో ఆనందంగా ఆ పువ్వుల బొకే అందుకున్నాడు. నాకు తెలుసు, నా మీసాల పిల్ల మనసు ఎప్పుడో కరిగిపోయింది. అందుకే నిన్ను ఆటపట్టిస్తూనే ఉన్నాను అంటూ నవ్వాడు.
అప్పటినుంచి ప్రమీల తన మొండితనాన్ని చాలా వరకు తగ్గించుకుంది. తన కోపం వచ్చినప్పుడల్లా సూర్యం నవ్వుతూ ఆమెను మీసాల పిల్లా అని పిలవగానే ఆమె నవ్వేసి తన అహంకారాన్ని వదిలేసేది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.